హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా శ్రీహాన్ రాత్రి పాపం అప్ప తినలేదు, ఇప్పుడు తీసుకొని తింటా ఉన్నాడు చపాతీలు. Welcome back to my channel Lakshmi Pranathi vlogs. ఈరోజు మా శ్రీకు వాళ్ళ డాడీ వస్తున్నాడు. ఇలా రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడాలా. దోమ కుడుతుందా? అయ్యో. ఈరోజు ఉగాది షాపింగ్కి వెళ్తున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
అందుకని ఇంకా మనం ఇంకా ఏం చేస్తున్నాం.
యాడి పోవాలి బండి మీద? ఎక్కడికి వెళ్ళాలి? యాడి పోవాలంటే
జనానికి.
అవునా? ఉదయాన్నే రాత్రి రెంట్లు అన్నీ కడిగేసాను. బట్టలు కూడా పొద్దునే ఒక రౌండ్ వాషింగ్ కూడా చేశాను. ఇక్కడ చట్నీ కోసం పల్లీలు వేయించాను, దోశలు టిఫిన్ కోసం. ఇదే ఇక్కడ మిరపకాయలు లేవు, అందుకనేసి కారం వేసి చట్నీ చేశాను. అలాగే అల్లం చట్నీ, అలాగే ఉల్లిగడ్డ కారం కూడా ఉంది. ఇక్కడ మా అవ్వకి దోశలు కూడా పోస్తున్నాను. మా అవ్వ చేనికి పోదామనేసి ముందే దోశలు వేయమన్నది, కానీ మా తాత వద్దనేసరికి ఆగిపోయింది. మీరు కూడా పెడుతున్నాను ఫ్రెండ్స్, పిల్లల కోసం, మా డూడ్ కోసం. మా వాళ్ళిద్దరు తిని బ్రష్లు చేస్తున్నారు. అందరు తినకముందు బ్రష్లు చేస్తారు, తిని చేస్తున్నారు. మేము కూడా కడుక్కుంటా ఉన్నాం. మా డూడేమో యాపిల్ వేస్తాడు. ఉగాది ముందు అమావాస్య ఉంటుంది కదా, అమావాస్య ఆ రోజు మా బర్రెలకైతే సజ్జలకి బాగా పురుగు పట్టింది. అందుకనేసి ఇక్కడ పట్టేసి బయట మా అవ్వ నేను ఇద్దరం కలిసిపోసాము. అలాగే రేపు పాశం వండుకుంటాం కదా, ఆ పాశంలోకి తెల్లవాయి కారం పెడదామని మిరపకాయలు కూడా బయట ఎండబెట్టాను. ఇదిగో మూడు వెల్లుల్లిపాయలు, రెండు కొబ్బరి చిప్పలు తీసుకొని ఫస్ట్ మిరపకాయలు కొన్ని వేసుకొని అందులో మిరపకాయలు కొన్ని వేసుకొని కల్లుప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత కొబ్బరి వేయాలి. కొబ్బరి వేసినాకే తెల్లవాయలు వేసి పట్టాలి. అన్నీ ఒకేసారి మిక్స్ చేసి పట్టకూడదు. మిక్స్ చేస్తే మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. ఇంకా కొబ్బరి వేసినాక ఈ విధంగా వచ్చింది. తర్వాత తెల్లవాయలు కూడా వేసి మిక్సీ పట్టేశాను. ఇది కొబ్బరి కారం చాలా టేస్ట్ బాగుంటుందండి. దీనికి మిరపకాయలు వేయించేది ఏం లేదు, పచ్చివే వేసుకొని చేసుకోవచ్చు. పాశంలో నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కారం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం ఒక రౌండ్ మళ్ళీ పిల్లల బట్టలు వాష్ చేశాను. ఉదయం నీళ్ళుగా పెట్టాను కదా, అందులోనే వేడి నీళ్ళు కొన్ని నుంచి పిల్లల మా బట్టలు మాత్రం మట్టి మాపలేదు. ఇక్కడ ఎక్కువ మట్టిలోనే ఆడతారు మా వాళ్ళు. వేడి నీళ్ళలో కాబట్టి కొంచెం లిక్విడ్ వేసి వాష్ చేస్తే మట్టి ఎంత పోతుంది, వాళ్ళకు బ్యాక్టీరియా కూడా ఏమీ రాదు. వేడి నీళ్ళు కదా కాబట్టి అందులో మట్టి అంతా పోతుంది బాగా. బట్టలు కూడా బాగా షైనింగ్గా వస్తాయి. నేను డైలీ ఈ విధంగానే చేస్తాను, పిల్లలు మట్లు ఆడుకుంటారు కదా అనేసి. ఇక్కడ మా అవ్వ నెయ్యి చేస్తుంది రేపటి కోసం.
బట్టల షాపింగ్ మాత్రం మా తాత మా హస్బెండే వెళ్ళారండి. ప్రతి ఉగాదికి వాళ్ళే తెస్తారు, వాళ్ళు తెచ్చినే మేము వేసుకుంటాం. పర్లేదు బాగానే తెస్తారు మా తాత వాళ్ళు కూడా. ప్రతి ఉగాదికి వాళ్ళే తెచ్చినే మేము వేసుకుంటామండి. వాళ్ళు తెచ్చినా ఇవి బాగాలేదు అనుకుండా ఇలానే వేసుకుంటాం. ఇలాంటి కోడళ్ళు కూడా ఉంటారా? మా అవ్వ అయినా మా తాత తెచ్చిన బట్టల్ని అసలు వంక పెట్టకుండా తెచ్చింది తెచ్చినట్టు కట్టుకుంటుందండి. వాళ్ళు పెళ్ళైన ఎన్ని సంవత్సరాలలో మా అవ్వ ఒక్కది షాపింగ్ ఎప్పుడు చేయలేదు. మా తాత తెచ్చినే కట్టుకుంటుంది. మా ఇంట్లో ఇలాగే నడుస్తుంది. బట్టలు తెచ్చాక చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ప్రణతి మా శ్రీహాన్ కూడా వెళ్ళాడు వాళ్ళ జేజేతోటి. పనులు మాత్రం పనులు మాత్రం చేతి నిండా ఉన్నాయి. రేపే కదా ఉగాది, చాలా పనులు ఉన్నాయండి. పనులు చేసుకుంటూ మీకు వీడియో పెడతాను చూడండి. ఇవాళ మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి టమాటా పప్పు, రైస్, అలాగే మజ్జిగ చేస్తాను. మా అవ్వ కేకలేస్తా ఉంది ఈరోజు. ఈరోజు మా బర్రెల్ని ఎవరు దొరకపోలేదంట, ఎవరు దొరకపోలేదంట. బర్రెలు అంతళ్ళు వాళ్ళ మీద కేకలేసి ఎగురుతూ ఉంది. బయట ఇదిగో కేకలేస్తుంది, పేడకల్లు ఎత్తుంది, కల్లాపు చల్లాలి మళ్ళీ ఇప్పుడు. ఫ్రెండ్స్ ఈయన వచ్చేసి మా తాత ఫ్రెండ్.
అయిపోయా.
జుట్టు నడిచిందంట, తీయమాకని చెబుతుండు. నువ్వు ముసలాడు అయితే నరక ఎట్టుంటాయి.
అదే ముసలోనే తీసేది.
ఆడికి కాటన్ ప్రైస్ కాడికి తిరునాళ్ళ పోతున్నారంట మా తాత ఈ తాత ఫ్రెండ్స్, జిగిడి దోస్తులు. అన్నం కూడా వండేసాను ఫ్రెండ్స్ వేడివేడిగా. మా అవ్వకి అన్నం వేడిగా ఉంటేనే మేము కూడా పోతుంది, లేకుంటే పోదు. ఇందాక చేశాను కదా టమాటా పప్పు, మజ్జిగ కూడా చేశాను. మజ్జిగ తిప్పితే లోపలంతా పెరిగి ఉంది, మళ్ళీ పైన చూసి వాటర్ అనుకోమాకండి. బ్యార్ని రేకులు కల్లాపు జల్ల నేను నీళ్ళు తెచ్చిపోతా ఉంటే మా అవ్వ జల్లింది. ఈ లోపల కూడా ఇది వచ్చేసి పొగాకు బ్యార్ని, ఇది కూడా నీట్గా ఉంచుతుంది మా అవ్వ. ఈ రెండింటికి చల్లటానికి రెండున్నర నీళ్ళు పట్టినాయి, పెద్ద రంబులు, రెండున్నర నీళ్ళు. మా పని అయిపోయింది, ఇద్దరి పని. ఇంకా కందిపల్లి పగలు కొట్టాలి దాంతో, ఈ రోకలతోటి, రోలు రోకలి దీంతో చేయాలి రేపు కందిపప్పు కోసం.
ఏందా మంచి
గుడ్డలు తెచ్చుకుర్రా పండకు? పండగ గుడ్డలు తెచ్చిర్రా
ఏం ఫోటో తీస్తున్నాడండి?
చెప్పు నువ్వు తెచ్చు.
ఏందా మనిషి? ఏందా తెస్తుందంటే
పండగ గుడ్డలు తెచ్చిర్రా మీరు కోడలకు అవ్వకి?
ఎత్తుదాం లేబా అందావ తాత.
అదేమంటే ఇదే
మా పట్టు చీర నీకు పట్లాగా తెచ్చినవా?
తెచ్చినాగా ఇద్దే చూద్దాం.
ఏం చూసేది?
అదే అదే.
ఇక్కడ కందిబేల చేస్తున్నాను ఫ్రెండ్స్. మాకు ఉగాదికి అన్నీ కొత్త కొత్త బియ్యం కొత్తయే, బ్యాళ్ళు కొత్తయే, పప్పు కోసం ప్రతి ఒక్కటి కొత్త కొత్త సరుకులే తెచ్చుకుంటాం. అంటే ఈ ఇయర్ పండిన పంటే పంటతోటే స్వామివారికి ప్రసాదాలు అవన్నీ వండి పెట్టుకుంటాం. ఇది కూడా ఒక ఎక్సర్సైజే కదా. మా వాళ్ళు ఇంకా రాలా, మా ప్రణతి ఇంకా షాపింగ్ అయిపోలే. వాళ్ళు వచ్చినాక బట్టలు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగా
అమ్మా.
ఇద్దరు వేరు ఇద్దరు
ఏంది నిద్రపోయిర్రా? ఈ బట్టమ్మ యాళ్ళ కీడి ఎట్టున్నాయో.
అలాగే క్రేను
ఇదిగోండి, ఇది వచ్చేసి మా ప్రణతమ్మది. ఇది
మీకు మూడు జతలా?
నేను అబ్బికి రెండు తెచ్చి ప్రణతికి ఒక్కటి తెమ్మంటే ప్రణతికి మూడు తెచ్చి మా వాడికి ఒక్కటి రెండు తెచ్చిర్రు.
నీకు రెండా?
ఇది ఒకటి
నీకు మూడమ్మా.
ఇది వచ్చేసి మా శ్రీకు టీషర్ట్ అండ్ ప్యాంట్.
అదే దానికి లైట్ వెలుగుతుంది చూడు ప్యాంటు.
ఇది వచ్చేసి షర్ట్ మా చిన్నోడిది,
అది ప్యాంటు తీసుకున్నాం, లైట్ కొడదాం.
ఏది?
ఇది డైలీ.
అది ప్యాంటు తీసుకున్నాం.
ఇది
ఇది వచ్చేసి మా ప్రణతమ్మది
ఎట్లా నొక్కు?
Night pant. ఇద్దా కొత్తదంట మా శ్రీహాన్కి. లైట్ వచ్చేది. ఏది లైట్? Light pant. ఇంకా
నేను అక్కడ
ఇవి వచ్చేసి మా తాత లుంగీలు, టవల్స్ ఇవన్నీ.
ఇంకరా ఇంకా పడినా ఒరే పగిలిపోతుంది.
ఇది
ఇంకా పోతే ఇదిగో అబ్బిగాడు వచ్చి చూడుకో. వచ్చే వాడు వచ్చే వాడు ప్యాంట్ పెట్టుకున్నావు కదా నువ్వు.
వచ్చేసి శారీస్.
అది పగిలిపో
ఇదొక శారీ, ఇదొక శారీ, చెరొకటి, మా అవ్వకొకటి నాకొకటి.
ఇదమ్మా ఇంకా పెట్టా
ఇలాగే సమ్మర్ కదా, సమ్మర్ కోసం వాటర్ బాటిల్స్.
ఇసిరి ఇంకా పడుకున్నారా?
స్వామి కాడ టెంకాయ పదో పన్నెండో తెచ్చారు. ఇవి వచ్చేసి సరుకులు.
చాంప్
ప్రణతి బిల్ ఎంత అయింది? బిల్ ఎంత అయింది వీటికి? బిల్లు
ఏం బిల్లు అంటే?
డబ్బులు ఎంత అయినాయి? టూ రూపీసా? టూ రూపీస్కి ఎన్ని వచ్చినాయా?
ఇవన్నీ సర్దాల, గుళ్ళు తడిసి మోపడైంది. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ తమ్మ పట్టీలు, వాళ్ళు జేజే కొనిచ్చిండ్రు. ఎవరు కొనిచ్చిర్రు?
నాన్న.
నానా? జేజే కదా? అయ్యే కాదు,
నాన్న.
అయ్యేనట్టు డబ్బులు ఇచ్చింది వాటికి దొంగదానా. మాకు ఉగాదికి పుట్టకు నీళ్ళు పోస్తారు. స్టీల్ చీరలు కాకుండా ఇలా కుండతో తీసుకొని కుండ తీసుకుని పోయి పోస్తారు ఉదయాన్నే ఉగాదికి.
Champs.
Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Take care, bye bye.
Bye bye.
చెప్పు, subscribe my mother channel.
Bye bye.